Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. రీసెంట్గా మేము హౌస్ చేంజ్ అయినామండి. ఇప్పుడు newhouse, ఇంకా మేము ఏమేమి చేసినాము అక్కడికి వెళ్ళినాక అనేది మొత్తము మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. తప్పకుండా నాకు ఒక లైక్ అండ్ కామెంట్ కూడా ఇస్తారు కదా. సో లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? మేము ఇక్కడైతే ఫైవ్ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ వచ్చేసామండి. వన్ డే బిఫోర్ వచ్చి మొత్తం క్లీనింగ్ అంతా చేసుకుని వెళ్ళాము. ఈ రోజు అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చినాక ముందుగా నమాజ్ చేసుకున్నాము. ఆ తర్వాత ఖురాన్ అవి చదువుకున్నామంతా మా సిస్టర్స్ నేను. ఆ తర్వాత మేము పాలు పొగ్గించాము, అది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఇది హాల్ అండి. హాల్లోంచి లోపలికి వస్తే ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మా అత్తగారు ఉంటారు. ఇక్కడ మొత్తం ఫుల్ కబోర్డ్స్ ఇచ్చేసినారు. ఒక విండో ఉంది, ఇంకా ఇక్కడ చిన్న కబోర్డ్ ఉంది. అక్కడైతే మా వాడి బుక్స్ అవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ టాయిలెట్ కమ్ వాష్రూమ్ రెండు ఇక్కడే ఉంది. నెక్స్ట్ ఈ రూమ్ నుంచి బయట వచ్చినామంటే హాల్ ఉంది చూడండి. హాల్లో టూ విండోస్ ఇచ్చినారు. ఎప్పుడు కానీ హాల్లో టూ విండోస్ ఉన్నాయంటే బాగా ఎయిర్ ఫ్లో బాగుంటుంది, ఒకటి ఇన్కి ఒకటి అవుట్కి. నెక్స్ట్ ఇక్కడ టీవీ కోసం ప్రొవిజన్ ఉంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ సింక్ ఇచ్చారు. మిర్రర్ అయితే మేమే పెట్టుకున్నాము. నెక్స్ట్ పైన చిన్న కబోర్డ్ ఉంది, అక్కడైతే గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే క్రాకరీస్ అవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది కిచెన్. నాకైతే కిచెన్ చాలా బాగా నచ్చిందండి. కలర్ఫుల్గా ఉంది కదా కిచెన్. చూడండి, ఇక్కడ కూడా కబోర్డ్స్ ఫుల్గా ఇచ్చారు. మనకు కావాల్సిన వస్తువులు అన్నీ బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఇంకా మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా టూ విండోస్ ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల మనకి బాగా ఎయిర్ ఫ్లో బాగుంటుందన్నమాట. చల్లబడిపోతుంది రూము, ఎక్కువసేపు ఏసీ ఆన్ చేయాల్సిన అవసరంలా. నెక్స్ట్ ఇది కూడా అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ కూడా టాయిలెట్ కమ్ వాష్రూమ్ రెండు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ విండో ఒకటి. నెక్స్ట్ కబోర్డ్స్ అంతా ఇచ్చేసినారు. మనం బాగా స్పేషియస్గా మనం గార్మెంట్స్ అన్నీ బాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విండో కూడా ఇచ్చారు. ఈ విండోలోంచి చూసామంటే మన తిరుపతిలో ఉండే గరుడ వారిది మొత్తం కనిపిస్తుంది. ఇది చెన్నై వైపు వెళ్ళే రోడ్ ఇది. నెక్స్ట్ ఇది బయట లుక్. ఇది పైన వెళ్ళడానికి ఆ స్టేర్స్ స్టేర్ కేస్ ఉంది. ఇంకా ఇక్కడ ఇలా పిల్లర్స్ ఇవి ఇచ్చారు కదా, మనము బర్త్డేస్కి అవి డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది వీలుగా. ఇక ముందుగా వస్తానే నమాజ్ అండ్ ఖురాన్ చదువుకున్నామని చెప్పాను కదా. ఆ తర్వాత పాలు పొంగించడం కోసం పాలైతే స్టవ్ మీద పెట్టాను. పాలు పొంగేలోపు నేను మాకు కొన్ని సూరా సాయత్స్ ఉంటాయి, అవన్నీ చదివితే మంచిది, అవి అన్నీ చదివాను నేను. ఇక్కడ ముందుగా మార్నింగ్ వచ్చినప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను నేను, మెయిన్ మెయిన్ ఐటమ్స్. అందులో మెయిన్గా జంజం వాటర్, ఇది హోలీ వాటర్ మాకు. కొంచెం హనీ తీసుకుని వచ్చాను. నెక్స్ట్ ఖర్జూరం, ఇది హెవెన్ ఫ్రూట్ కాబట్టి తీసుకుని వచ్చాను. నెక్స్ట్ కలౌంజీ, కలౌంజీ కూడా మాకు ఖురాన్లో ఉంది కనుక ప్రస్తావన, కలౌంజీ కూడా మనకి బర్కత్ యొక్క వస్తువు కనుక అది తీసుకుని వచ్చాను. నెక్స్ట్ షుగర్ తీసుకుని వచ్చాను అండ్ సాల్ట్ తీసుకుని వచ్చాను, పప్పు తీసుకుని వచ్చాను, మసూర్ దాల్ అండ్ కొంచెం బియ్యం తీసుకుని వచ్చాను, చింతపండు, ఇంకా ఘీ తీసుకుని వచ్చాను. ఇది ఇంట్లో చేసిన ఘీ. ఇంకా ఖీర్ చేస్తామనేసి పాయసం కోసం తీసుకుని వచ్చాను. ఇంకా సూజీ రవ్వ, ఇది క్యాషూ నట్టు, ఇవన్నీ తీసుకుని వచ్చాను. ఇప్పుడు మేము పాలు పొగ్గించినాక నేను పాయసం చేయబోతున్నాను రవ్వతో.
ఖీర్ చేస్తాను. ఇది ఎండుమిరపకాయలు కూడా తీసుకుని వచ్చాను. సో ఇవన్నీ కొన్ని తీసుకుని వచ్చాము, అన్నీ తీసుకురాలేము కదా. ఎప్పుడు కానీ newhouse కట్టుకున్నా కొత్త ఇంట్లోకి వెళ్ళినా మనము శుభసూచకంగా ఉంటుందనేసి పాయసం చేయడం ఒక సెంటిమెంట్ అనమాట. అందుకనేసి నేను ఇప్పుడు ఫస్ట్ పాయసం చేయబోతున్నాను, సూజీ ఖీర్. దానికోసం నేను ఒక వెజల్ పెట్టుకున్నాను. నేనే తయారు చేసిన ఘీ, ఇంట్లో తయారు చేసినాను, ఇది హోమ్ మేడ్ ఘీ. అది రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అందులోనే కొద్దిగా క్యాషూ నట్ కూడా నేను సన్నగా చాప్ చేసి వేసుకున్నా. దాన్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయినాక నేను ఇంకా నెక్స్ట్ రవ్వ కూడా దీంట్లోనే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. క్యాషూ నట్ ఫ్రై చేసుకున్నాక బాంబే రవ్వని వన్ అండ్ హాఫ్ కప్ దాకా తీసుకుంటున్నాను నేను. దాన్ని వేసి ఇందులోనే లైట్గా ఫ్రై చేసుకునేసేయాలి. లైట్ గోల్డ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకునేసేయాలి. బాయిల్ చేసి పెట్టుకున్న వేడి వేడి పాలను ఇందులో అయితే వేయాలి. వేస్తూ కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ముందుగానే షుగర్ కలపకూడదు ఇందులో, అప్పుడైతే పచ్చిగా ఉంటుంది అది. అందువల్ల ముందుగా వేసేసినాక రవ్వ కొంచెం ఉడికింది అనుకున్నాక అప్పుడు మనం షుగర్ ఇందులోనే వేసేసేయాలి. మనం తినే తీపిని బట్టి షుగర్ వేసుకోవచ్చు. వేసి రవ్వ ఇంకా కుక్ అయిపోయింది అనగా ఇంకా మనకు ఇంకా కుక్ అయిపోయినట్టే మనం ఆఫ్ చేసేసేయచ్చు. ఆఫ్ చేసేసి మనకి పాయసం పల్చగా కావాలంటే ఇంకా వేడి చేసిన పాలు కలుపుకునేసేయచ్చు, లేదంటే తిగ్గుగానే ఉంచుకోవచ్చు. ఈలోగానే మేము ఇన్వైట్ చేసామని హాఫీజ్ సాబ్ గారు వచ్చారు.
يخادعون الله والذين آمنوا وما يخدعون إلا أنفسهم وما يشعرون.
వచ్చి ఖురాన్ surahbaarah చదివారు.
في قلوبهم مرض فزادهم الله مرضا ولهم عذاب أليم.
ఎప్పుడు కానీ కొత్త ఇంట్లో చేరినప్పుడు surahbaarah చదివినామంటే ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా కానీ అవన్నీ పారిపోతాయి. వీలైతే ప్రతిరోజు ఉదయం surahbaarah చదవడం చాలా ఉత్తమం. ఈలోపే మా సామాన్లు లోడ్ చేసిన బండి కూడా వచ్చేసింది. మా సామాన్లు అన్నీ షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలి మేము. సర్దుకున్నాక ఇంకొక వీడియో కూడా మీకు నేను త్వరలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, వీడియో ఎలా ఉంది? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇస్తారు కదా. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.